రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము. జ్ఞాన శౌర్యములు ఆయన వద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. హల్లెలూయా. మరి ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే మనకు జ్ఞానం అనేది కావాలి కదండి, వివేచన అనేది కావాలి, ఆలోచన అనేది కావాలి. అయితే ఈ జ్ఞానము ఎవరి దగ్గర నుంచి వస్తుంది అని అంటే దేవుని యొద్ద నుంచి మనకు వస్తుంది. దేవుడు జ్ఞానవంతుడై ఉన్నాడు కనుక తన బిడ్డలకు ఆయనే జ్ఞానమును అనుగ్రహించేవాడనే ఉన్నాడు. మరి మనము దేవుని యొద్దకు ఆశ్రమునకై వెళ్ళినప్పుడు మనకు దేవుడు జ్ఞానమును అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. జ్ఞానము మాత్రమే కాదు కానీ ఆయన శౌర్యము అనగా బలమును కూడా మనకు అనుగ్రహించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన యొక్క జ్ఞానమును మనం తెలుసుకోవాలి అనంటే భూమిని ఆకాశమును మనం తేరి చూడవలసిందే. మరి ప్రకృతిలో ఆయన జ్ఞానము చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆయన ఎంత జ్ఞానవంతంగా ఒక మనిషిని సృజించాడో, మనిషిలోని అవయములన్నీ ఎంత చక్కగా మరి పనిచేస్తున్నాయో, అదేవిధంగా ప్రకృతి ఎంత అందంగా ఉన్నదో, ఏ సమయానికి ఎండ, ఏ సమయంలో వాన, ఎప్పుడు ఫలాలు, ఎప్పుడు పువ్వులు, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జ్ఞానం ఏమిటి అనేది మనకి అర్థమవుతుంది. అలాంటి జ్ఞానము మరి మనము కూడా కలిగి ఉండాలి అని అంటే, మనము కూడా జ్ఞానవంతులుగా ఉండాలి అని అంటే అది దేవుడు మనకు అనుగ్రహిస్తేనే కానీ మనము జ్ఞానవంతులుగా ఉండలేము. మరి సొలొమోను గారికి కూడా మరి దేవుడు అనుగ్రహించిన తర్వాత ఆయన జ్ఞానవంతుడిగా మారినట్టుగా మనం చూస్తాం. మనము కూడా దేవుని యొద్ద మొర్ర పెడితే దేవుడు మనకు జ్ఞానమునిచ్చేటువంటి దేవుడు. మరి శౌర్యములు అనగా ఏదైనా పని చేయడానికి గొప్ప శక్తి బలము మనకు కావాలి. మరి అవి కూడా ఎవరిస్తారు అంటే దేవుడే ఇస్తాడు. గిద్యోను బహు బలాఢ్యుడని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఎవరు చెప్పారు అని అంటే దేవుడే గిద్యోనికి బలమును అనుగ్రహించాడు అని చెప్పి మరి మనకి లేఖనాలు తెలియచేస్తాయి. కనుక మరి మనము బలము కలిగి ఉండాలి అంటే దేవుని వెంబడించేటువంటి వారముగా మనం ఉండాలి. ఆలోచనయు వివేచనయు కూడా దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. మరి ఆలోచన ఎందుకనంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఆలోచించి చేయాలి, లేకపోతే మనము మరి పాపంలో పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది, మనము తొట్టిల్లిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మన యొక్క ఆలోచనలు దేవుని వశంలో ఉన్నప్పుడు మన నాలుక మంచి వాటిని, సమాధానమైనటువంటి వాటిని మాట్లాడుతుంది. కాబట్టి మన ప్రవర్తనపై ఆయనకు మనము అధికారం ఇవ్వాలి. మన యొక్క ఆలోచనలు దేవుడు స్థిరపరుస్తాడు కనుక మనం ఆ స్థిరపరిచేటువంటి అవకాశము దేవునికి ఇవ్వాలి. వివేచనయు అని ఆయన ఆయనకు కలవు. మరి నిజమే, దేవుడు మనకు జ్ఞానమును వివేచన ఆయన ఇస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునేటువంటి వివేచన మనకి దయచేస్తాడు. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మరి పరిశుద్ధాత్మ అందలి మరి సహవాసము లేదా భయమే మనకి వివేచన కదా. మరి కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఇచ్చేటువంటి జ్ఞానమును వివేచనను మనం సంపాదించుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభువా. నిజమే ప్రభువా, అయా మాకు జ్ఞానము కావాలి అన్న, అయా నా తండ్రి మా బ్రతుకులు బాగుపడాలి అన్న ప్రభా, ఆలోచన ఉండాలన్నా, అయా తండ్రి బలం ఉండాలన్నా, శక్తి ఉండాలన్నా, వివేచన ఉండాలన్నా ప్రభా, అది నీవిస్తేనే కానీ ప్రభా మేము సంపాదించుకోలేం. అవి నీ యొద్ద ఉన్నవి ప్రభా, నీకు వందనాలు. అయా మా అందరికీ వాటిని దయచేసి ప్రభా నీ బిడ్డలుగా ఉండుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదస్థాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless.